వేదిక మీద ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్ జగదీష్ డాక్టర్ జగదీష్ కుమార్ గారు, అదేవిధంగా సెక్రటరీ దుర్గా నాగేశ్వరరావు గారు, ట్రెజరర్ నాగబండి కృష్ణమూర్తి గారు, పాస్ట్ పీడీజీ గో రాఘవరెడ్డి గారు, మరి ముందున్నటువంటి పెద్దలు, పెద్ద లయన్స్లు, లయన్ మెంబర్స్ మరియు పత్రికా విలేకరులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ఈ సంవత్సరం డాక్టర్ జగదీష్ గారు తెలుసు, మీ అందరికీ తెలుసు, న్యూరో సర్జన్. తను ఎంతో బిజీగా ఉంటారు హెచ్ఓడి మమతాలో. In spite of his busy schedule also చక్కగా కార్యక్రమాలు, అంటే మా నా జోన్లో ఉన్నటువంటి మూడు క్లబ్లో కూడా ఈ క్లబ్బే బాగా చేస్తుంది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సెక్రటరీ అండ్ ట్రెజరర్ కూడా. అదేవిధంగా ముందు కూర్చున్నటువంటి సభ్యులందరూ పేరు పేరున చెప్పాల్సిన అవసరం ఉంది. వెంకయ్య గారు, కాళ శ్రీనివాసరావు గారు, విశ్వేశ్వరరావు గారు, రాంబాబు గారు, కడివెండి శ్రీనివాసరావు గారు, డిపిసి రావు గారు, మరియు కృష్ణమూర్తి గారు, గోవర్ధన్ గారు, జనార్దన్ గారు, అదేవిధంగా ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి జయప్రకాష్ గారు, కంగ్రాచులేషన్స్ అండి, హ్యాపీ బర్త్డే. అదే అలాగే విశ్వనాథం గారు, మన లెక్చరర్, జువాలజీ లెక్చరర్ గారు, కృష్ణారెడ్డి, పాస్ట్ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి, గోవిందరావు గారు, రెడ్డి గారు, అలీం గారు, మా పాత సెక్రటరీ గెల్లా శ్రీరామ్ గారు, మరి కొత్త సభ్యులు ఈరోజు కొత్త సభ్యులు రాంబాబు గారు, అదేవిధంగా పేరుమళ్ళ నిహాల్, సన్ ఆఫ్ పేరుమళ్ళ శ్యామ్ సుందర్ గారు కొత్తగా జాయిన్ అయ్యారు ఈరోజు. కొత్తగా ఇంట్రడ్యూస్ కూడా చేయబోతాం త్వరలో. కూడా చక్కగా చేస్తున్నారు. ఇందులో గ్లోబల్ కాజెస్లో నేను అనుకుంటా ఇంకా డిజాస్టర్ డిజాస్టర్ రిలీఫ్ ఒకటి, చైల్డ్హుడ్ క్యాన్సర్ ఒకటి, యూత్ ప్రోగ్రామ్, ఈ మూడు కండక్ట్ చేయాల్సిన అవకాశం ఉంది. ఎన్విరాన్మెంట్ కూడా చేశారనుకుంటా, ఫస్ట్లో చేశారు ఎన్విరాన్మెంటల్. ఈ మూడు కూడా దీంట్లో చైల్డ్హుడ్ క్యాన్సర్ బహుశా నేను అనుకుంటా జనవరిలో ఒక క్యాన్సర్ పెడితే, క్యాన్సర్ క్యాంప్ పెడితే బాగుంటుంది. అది మనకు తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా వాళ్ళ మీద మన డాక్టర్స్ కూడా కొంతమంది చేస్తున్నారు ప్రోగ్రామ్స్. వాళ్ళతో మనం కోఆర్డినేషన్ చేసుకొని మనం అవి చేసినట్టయితే చైల్డ్హుడ్ క్యాన్సర్స్ కింద కూడా ఒకటి ప్రోగ్రామ్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వీక్ సండే మనకు ఇక్కడ యూత్ ప్రోగ్రామ్ ఆల్రెడీ మన రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి స్కిల్ ప్రోగ్రామ్ కింద ఒక డ్యాన్సర్ తను పేద విద్యార్థులకు ఎవరైతే కూచిపూడి కానీ భరతనాట్యం డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళకు తను హెల్ప్ చేద్దాం అనుకుంటుంది. అంటే డ్యాన్స్ నేర్పిస్తాం నేర్పిస్తుంది. తన ఎంప్లాయ్ ఆల్రెడీ హైదరాబాద్లో ఫ్రైడే, సాటర్డే, సండే వచ్చి ఇక్కడికి వచ్చి మన లయన్స్ క్లబ్లో ఈ హాల్లో తను ఉచితంగా డ్యాన్స్ నేర్పడానికి ఒప్పుకున్నారు. మనం అది కూడా యూత్ ప్రోగ్రామ్ కింద మనం కన్వర్ట్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ కూడా ఆ, అందరం సహాయక సహకారాలు అందిస్తాం సార్. కార్నియా కలెక్షన్ కూడా కొద్దిగా మనం ఏంటంటే మనం ఆల్రెడీ మనం బర్త్డే వెడ్డింగ్ యానివర్సరీ చేస్తున్నాము. అవి ఆల్రెడీ పద్మనాభం గారు చెప్పారు. మనం కార్నియల్ కొద్దిగా మనం ఎంటర్ చేసుకోవడం ఒకటే, మన విశ్వేశ్వర గారు కొద్దిగా శ్రద్ధ తీసుకొని ఎవరినో ఒక ఒక కోఆర్డినేటర్ గారు పెట్టినట్టయితే మనం అనుకుంటాం జన గోవర్ధన్ గారిని పెట్టాం అనుకోండి కదా సార్, మన కార్నియల్ కలెక్షన్ ఎంటర్ చేసుకోవడం అదొకటి పెట్టుకున్నట్టయితే కా- కార్నియల్ కలెక్షన్ కూడా చక్కగా అవుతుంది. అదేవిధంగా ఆ, ఇక మరి జగదీష్ గారు ఒక కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయబోతున్నారు వాళ్ళు న్యూరో సర్జరీ గారి తరపున. వారు ఈ మంత్ ఈ డిసెంబర్ అయిపోతే జనవరి నుంచి కూడా ప్రత్యక్షంగా కూడా ఇంకా పాల్గొని గే- మన క్లబ్ని ఈ, మన గవర్నర్ స్థాయిలో మంచి ప్రజా అవార్డు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న వచ్చినప్పుడు గవర్నర్ గారిని కూడా మేము కోరాము, అంటే లయన్స్ ఎవ్రీ ఇయర్ అమౌంట్ కూడా తగ్గించాలని మనం కోరాము. ఆ వాళ్ళు కూడా డిస్కస్ చేస్తామన్నారు ఇంటర్నేషనల్ లెవెల్లో. అదేవిధంగా నవంబర్ లెవెన్త్ నుంచి డిసెంబర్ టెన్త్ వరకు ఒక mission one point five program కింద కొత్త మెంబర్స్ ఐదుగురిని జాయిన్ చేయించినట్లయితే ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు మీకు కొంత ఆ, ఎవరైతే మన ఇంటర్నేషనల్ లయన్స్ వైస్ ప్రెసిడెంట్ గారు లయన్ మార్క్ లయన్ వస్తున్నారు, వారి ద్వారా మీకు అప్రిషియేషన్ అవార్డు అండ్ మరియు పిన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫైవ్ మెంబర్స్ని, కొత్త మెంబర్స్ని కూడా జాయిన్ చేయాలని కోరుకుంటున్నాను. అంటే అవార్డు అంటే మీరు రిప్రజెంటేటివ్ ఇస్తే వారు.